చర్చ్ ఒక రొమాంటిక్ బృందావనం అని టైటిల్ పెట్టి ఒక తమ్నైల్ పెట్టి karunakar sugguna ఒక వీడియోని పెట్టాడు. అతను మాత్రం చర్చిల మీద పడతాడు, అతను మాత్రం క్రైస్తవుల మీద పడతాడు, అతను క్రైస్తవులకు ఏదైనా అంటాడు, చర్చీలకు రొమాంటిక్ బృందావనం అంటాడు, మరి అక్కడ ఏదేదో జరుగుతుందంటాడు, ఆ పాస్టర్లు అందరూ ఉచ్చ ఉచ్చ పోస్తారు, ఉచ్చ తాగుతారు, ఏ నచ్చినట్లు మాట్లాడతాడు మన యొక్క ఆ దయా కరుణాకర్ గారు. అదే కానీ క్రైస్తవులు ఏదైనా ఒక మాట అనేసారు అనుకోండి, ఏదో సమ్ ఏదో ఒకటి అనేసారు అనుకోండి, దాని గురించి ఓ ఫైర్ అయిపోతాడు, ఎగిరిపోతాడు, మండిపోతాడు, మామూలుగా ఉండదు వ్యవహారం. అదెక్కడ న్యాయం అండి? ఇప్పుడు మనం అనేస్తాం ఒక మాట అంటే అవతలోడు బలహీనుడని, అవతలోడు చేతకానడని, అవతలోడు ఏం చేయలేడనా? ఎంత ఘోరమైనటువంటి అన్యాయమైనటువంటి పరిస్థితి అండి. అంటే క్రైస్తవులని మనం ఎన్ని మాటలే అనొచ్చు, వాళ్ళు పడాల్సిందే. ఏమి మీ మీ దగ్గర బానిసలా క్రైస్తవులు అంటే? క్రైస్తవులు మీ దగ్గర ఉన్న బానిసలా? కాదు కదండి, వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా స్వతంత్ర భారతదేశంలో బ్రతుకుతున్నారు, వాళ్ళు కూడా హక్కులు ఉన్నాయి, వాళ్ళు కూడా చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం అందరికీ సమానమైన హక్కు ఇచ్చింది. మరి ఇంత హక్కు ఉన్నప్పుడు, ఇంత స్వాతంత్రం ఉన్నప్పుడు వాళ్ళు ఏదో బానిసల్లాగా ఏం చెప్పినా వాళ్ళు వినాలనేటటువంటి తాత్పర్యంతో మాట్లాడటం ఎంతవరకు అసలు రైటు? ఇప్పుడు ఇది నేను శ్రీరాముడు గారి మీద నేను డిబేట్ పెట్టాను అనుకోండి, నన్ను ఉంచుతారా? నన్ను ఊరుకుంటారా? నా మీద ఊరుకుంటారా? నేను శ్రీకృష్ణుడి గారి మీద నేను నేను డిబేట్ పెట్టాను అనుకోండి, వాళ్ళు ఊరుకుంటారా? మరి ఈరోజు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఏదో లోపాలు అనుకుని తీసుకొచ్చి ఫేక్ని కొన్ని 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 ఫేక్ ప్రోపోగండా చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి పరిణామాలు దాపరించినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. చర్చ్ ఒక రొమాంటిక్ బృందావనం అని పెట్టేదానికంటే ముందు ఆలోచించారా? ఏంటి ఆలోచించుంటారు వాళ్ళు? ఇలా టైటిల్ పెడితే, ఇలా మాట్లాడితే బాగానే కించపరచబడతారు, వీళ్ళని బాగానే మనం తొక్కుతాము, వీళ్ళని మనం బాగానే అవుతుంది పని అన్నట్టుగా ఆలోచించారు. చర్చిని ఒక రొమాంటిక్ బృందావనం అనటం ఇది ఎంత బాధాకరమైన విషయం. చర్చిలో ఏం జరుగుద్దండి వాస్తవానికి అంటే, ప్రార్థనలు చేస్తారు, యేసుక్రీస్తు ప్రభుకు ప్రార్థనలు చేస్తారు, వారి సమస్యలు, వారి పరిస్థితులు, దాని గురించి అక్కడ ఉన్నటువంటి దైవజనులు మాట్లాడతారు, దేవుని వాక్యాన్ని బోధిస్తారు, కుటుంబాల పరిస్థితులు చక్కబరచబడాలని, మనుషుల బ్రతుకులు బాగుండాలని, పిల్లల బ్రతుకులు బాగుండాలని, వారు పవిత్రంగా ఉండాలని, పరిశుద్ధంగా ఉండాలని, వాళ్ళ స్థితి మారాలని దేవుని వాక్యాన్ని బోధించడం జరుగుతుంది చర్చ్. అటువంటి ఒక శ్రేష్టమైన స్థలం, అటువంటి ఒక దీవెనకరమైన స్థలాన్ని ఆ టై అక్కడేదో రొమాంటిక్ పరిస్థితులను అతను కనుగొన్నాడు, ఇతనేమో ఇంటర్వ్యూ చేస్తున్నాడు, దీన్ని ఇక చూస్తున్న మీరే అర్థం చేసుకుంటారు అని నమ్ముతూ ప్రభువైన యేసుక్రీస్తు నామమున.